ఎవరెవరైతే పార్ట్ 1, పార్ట్ 2 వీడియో చూడలేదో వాళ్ళందరూ ఖచ్చితంగా పార్ట్ 1, పార్ట్ 2 వీడియో చూడండి. అయితేనే నేను ఇప్పుడు చెప్పే విషయం మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. నేను యూత్ గురించి మరికొన్ని విషయాలు చెప్పాలి. నేను చెప్పే విషయాన్ని ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే ముందు మనలో ఉన్న తప్పుని మనం తెలుసుకుంటేనే మన సొసైటీని ఎలా చేంజ్ చేయాలి, మన దేశాన్ని ఎలా బాగుపరుచుకోవాలనేది తెలుస్తుంది. ఎందుకంటే మన సొసైటీలో కానీ మన దేశంలో కానీ యువతకు ఉన్నంత బుద్ధి, జ్ఞానం, బలం ఇంకెవరిలో ఉండదు. నేను యూత్ ఎలా మారాలి, మన సొసైటీని ఎలా మార్చాలి, మన దేశాన్ని ఎలా బాగుపరచాలని నేను ముందే వీడియో తీసేదాన్ని. కానీ ఎప్పటికైనా చూడు, మనం ఎలా మారాలి, ఎలా బాగుపడాలి, దానికంటే ముందు మనం చేసిన తప్పులేంటి, మనం ఎటు వెళ్తున్నాము, మనం చేసే పని కరెక్టా కాదా అని ముందు తప్పు తెలుసుకుంటేనే మనము కరెక్ట్ అయిన మార్గంలో వెళ్ళగలుగుతాము. అందుకే నేను ప్రతి ఒక్క యూత్లోని తప్పు తప్పుగా వేలెత్తి చూపించినాను. నేను చెప్పిన మాటలు ఎవరు తప్పుగా అర్థం చేసుకోకుండా, ఎవరు దాన్ని కోపంగా తీసుకోకుండా మంచిగా మారాలి. మన సొసైటీ కోసం, మన దేశం కోసం, మనం మనిషిగా బతుకుతున్నందుకు, మన మానవ జాతి కోసమైనా యూత్ ఖచ్చితంగా మారాలి. ఇది మారాల్సిన సమయం వచ్చింది. మన సమాజంలో ప్రతి ఒక్కరు మారాలి. పేదోడు, ఉన్నోడు, లేనోడు, బిజినెస్ మ్యాన్, అధికారి, ఇలా ప్రతి ఒక్కరు మన సమాజంలో మారాల్సిందే. ఎందుకంటే మన సమాజంలో ఏ ఒక్కరిది తప్పు లేదని కాదు, ఒకరి తప్పు ఒక్కరితో ఇట్లా ముడిపడి ఉన్నాయి. నేను తర్వాత తీసే వీడియో ప్రతి ఒక్కరి గురించి వీడియో తీస్తా, చేసే తప్పుల గురించి వీడియోస్ తీస్తా. ఇంకా ఎలా ఎలా మారాలి, ఎలా మారితే మన సొసైటీ మారుతుంది, ఎలా మారితే మన దేశం డెవలప్ అవుతుంది అనేది కూడా నేను అన్ని విషయాలు నేను నెక్స్ట్ వీడియోస్లో తీస్తాను. మన సొసైటీని, మన దేశాన్ని బాగుపరుచుకోవడం, మెరుగుపరుచుకోవడము ప్రతి ఒక్కరి బాధ్యత. ఇందులో టాప్ పొజిషన్లో ఉండేది యూత్ మాత్రమే. ఇక్కడ ఈ యూత్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా కిందకున్న వాళ్ళను ప్రతి ఒక్కరిని మనం ఈజీగా మార్చగలం. కాబట్టి నేను ఫస్ట్ యూత్ నుంచి స్టార్ట్ చేసిన. కాబట్టి నేను చెప్పే విషయాన్ని ప్రతి ఒక్కరికి చేర్చాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు మన సొసైటీ గురించి, మన దేశం గురించి ఆలోచించాలి. యూత్ మీకు ఒకటే కోరుకుంటున్నా నేనైతే, నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. మీరేంటో, మీ గొప్పతనం ఏంటో, ఒక యూత్ ఏమేం సాధించగలడో కూడా నేను నిరూపించి చూపిస్తా. ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ అందరికీ చేరాలన్న యూత్ చేతిలోనే ఉంటుంది. నేను చెప్పే విషయం ఇక్కడితోనే ఆగిపోవాలంటే కూడా యూత్ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే సొసైటీలో మన ప్రజలు ఇలా ఫోన్ ఆపరేట్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అంతగా మన ప్రజలకు తెలియదు, అంత చదువుకోలేదు.
ఏ విషయాన్ని, మంచి విషయాన్ని ట్రెండింగ్ చేయాలన్నా యూత్ చేతిలోనే ఉంటుంది. చెడు విషయాన్ని ట్రెండింగ్ చేయాలన్నా యూత్ చేతిలోనే ఉంటుంది. యూత్ ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ప్రతి ఒక్క యువత, యువతి మన దేశ భవిష్యత్తుకు, మన సామాజిక భవిష్యత్తుకు ఒక ఆయుధంలా మారాలి. మిమ్మల్ని అలా మార్చడమే, మీలోని గొప్పతనం బయటికి తీసుకురావడమే నా బాధ్యత. మీరు ఏదైనా చేయగలిగితే అది నన్ను సపోర్ట్ చేయడము. మీరు నాకు అందరు సపోర్ట్ చేయండి. నేను చెప్పే ఒక్కొక్క విషయాన్ని మీరు ఆలోచించగలుగుతారు, తెలుసుకోగలుగుతారు, ఎలా మారాలనేది తెలుస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో యూత్ ఎలా మారాలి, ఎలా సమాజాన్ని మార్చుకోవాలి, ఎలా మన దేశాన్ని బాగుపరుచుకోవాలి, మన దేశాన్ని ఒక ఆకాశానికి ఎత్తే అంత చక్కగా ఎలా మార్చాలో కూడా నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలలో యూత్ గురించి వీడియో తీస్తాను. ప్లీజ్ నాకు అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన సొసైటీని ఎలా మార్చాలని అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. జై సమాజం, జై జై సమాజం, జై సమాజం, జై జై సమాజం. ధన్యవాదాలు.